ఆర్మూరు పట్టణంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్ట శివాలయంలో Armoor Congress party incharge Vinay Reddy, municipal chairperson Pandivintha పవన్లు ప్రత్యేక పూజలు చేశారు. శివాలయంలో పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి రామాలయం, దత్తాత్రేయ, అయ్యప్ప స్వామి, దుర్గమాత, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి, అనన్య రెడ్డిల ఆధ్వర్యంలో చిలుక హరిత రాజుభాయ్, గీతా శ్రీనివాస్ గౌడ్, దశగౌడ్, చెన్న నిఖిత చందులు, వీరి కుటుంబ సభ్యులందరూ గుట్టపైకి విచ్చేసిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయ కమిటీ వారు వినయ్ రెడ్డిని పట్టు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్లు ఎస్ఆర్ సుజాత రమేష్, తలారి మీనా చందు, కొంత మురళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శతమానమితి భవతి శతేంద్రియే ఆయుష్చేవేంద్రియే ప్రతిష్టతే. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనుభిః వ్యశేమ దేవహితం యదాయు. స్వస్తి నో ఇంద్రో వృద్ధశ్రవా.
పాదారవిందే నమామి నమామి.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధువ్యోత్సానీతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానస్యాయుష్యం తేజో దదాతి. బుల్లవనాథ సిద్ధేశ్వర స్వామి భగవానికి జై.
ఇంకా ఉన్నాయా? మా తమ్ముడు విజయ్కి అలా భార్యకు జాబ్ వచ్చింది. కంగ్రాట్స్. ఇగో.
దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారే.